రెవెన్యూ రికార్డుల డిజిటలైజేషన్పై అనంతపురం జిల్లా కలెక్టర్ చేసిన కృషిని సీఎం చంద్రబాబు అభినందించారు. ఇటీవల జరిగిన కలెక్టర్ల కాన్ఫరెన్స్లో పాల్గొన్న అనంతపురం జిల్లా Collector Anand ఏఐ వినియోగంతో రికార్డుల డిజిటలైజేషన్ గురించి వివరించారు. దీనిపై సీఎం చంద్రబాబు స్పందిస్తూ మిగతా జిల్లా కలెక్టర్లు కూడా ఆ మోడల్ను ఫాలో అయితే బాగుంటుందన్నారు. రికార్డులు సరిగ్గా లేకపోవడం, 22A లాంటి సమస్యల పరిష్కారానికి సర్వే నెంబర్ లైబ్రరీ తయారు చేశారు. Revenue office tool తయారు చేసి యూజర్లకు అనువుగా మారుస్తున్నట్లు Collector Anand వివరించారు. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా అనంతపురం జిల్లా స్పెషల్ కరెస్పాండెంట్ నరేష్ అందిస్తారు.
ఫైల్స్ క్లియర్ చేయటం జిల్లా కలెక్టర్ ఎంతో ముందంజలో ఉన్నారంటూ రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రితో ప్రశంసలు పొందటమే కాకుండా ఇటీవల జరిగిన కలెక్టర్ల సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా అనంతపురం జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ గారిని ప్రశంసించడం జరిగింది. అందులోనూ ముఖ్యంగా ఈ రెవెన్యూ రికార్డులు డిజిటలైజేషన్ చేయటం, ఏఐకి అనుగుణంగా చేయటం వల్ల కొద్దిగా రికార్డ్స్ని సమప్ చేసి ప్రజలు ఎక్కువ ఆఫీసుల చుట్టూ తిరగకుండా ఉండేదానికి అవకాశం ఉంటుందని ఒక ప్రజెంటేషన్ అయితే జిల్లా కలెక్టర్ ఇవ్వటం జరిగింది. దాని విషయాలు ఏంటి, ఆ విషయం దానికి సంబంధించి ఆ రెవెన్యూ రికార్డులన్నీ డిజిటలైజేషన్ చేయటం వెనుకున్న రహస్యాలు ఏంటి, ఇవన్నీ కూడా మనం Anantapuram young and dynamic collector sir Anand గారితో ఉన్నాం. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
ఫైల్ క్లియర్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఒకవేళ ఆ ఫైల్ బిల్డప్ చేయాలంటే ఈ రికార్డ్స్ అన్నిటికీ సర్టిఫైడ్ కాపీస్ కావాల్సిన అవసరం వస్తుంది. సో ఏమేంటంటే ఇదన్నీ కూడా ఒకసారి స్కాన్ చేసేసుకొని మనం ఒక వెబ్సైట్లో, అది వెబ్ల్యాండ్లో కానీ లేదంటే మీ సేవ ద్వారా కానీ అలా పెట్టుకున్నట్లయితే అప్లికెంట్కి వెంటనే ఆన్లైన్ నుంచి డౌన్లోడ్ చేయడానికి అవకాశం వస్తుంది. అదేవిధంగా మన సిబ్బందులందరికీ కూడా అన్ని ఆఫీసెస్ దగ్గర రీచ్ అవుట్ అవ్వకుండా వాళ్ళ ఆఫీస్లోనే కూర్చొని డౌన్లోడ్ చేసేసుకొని అక్కడే చూసి ఫైల్ అక్కడ బిల్డప్ చేయడానికి అవకాశం వస్తుంది అనే ఉద్దేశంతో ఒక చిన్న డిజిటైజేషన్ ప్రాజెక్ట్ చేయడం జరిగింది. లాస్ట్ ఒక 6-8 నెలల నుంచి, అంటే నెల్లూరులో ఉన్నప్పుడు, నేను నెల్లూరులో ఉన్నప్పుడు, దాని తర్వాత అనంతపురంలో వచ్చిన తర్వాత కూడా సేమ్ యాక్టివిటీ కొద్దిగా వర్కౌట్ చేయడం జరిగింది. నెల్లూరులో సుమారుగా ఆల్ రికార్డ్స్ ఎక్సెప్ట్ అడంగల్స్, ఇంకా మిగిలిన రికార్డ్స్ కూడా ఈ మధ్య కాలంలో నెక్స్ట్ ఒక 2-3 నెలల్లో స్కాన్ చేసి అప్లోడ్ చేసి పెడతాం అనుకున్నాం. ఇప్పుడు ఒక ఫైల్ చూడాలంటే మేబీ ఒక 100 సంవత్సరం ముందు ఉన్న అసైన్మెంట్ ఫైల్ కూడా చూడాల్సిన అవసరం వస్తుంది, అసైన్మెంట్ రికార్డ్ కూడా చూడాల్సిన అవసరం వస్తుంది. అంటే మొట్టమొదటి ఏమేంటంటే ఈ రికార్డ్స్ అన్నీ కూడా ఒకసారి స్కాన్ చేసేసుకొని అది ఎటువంటి పాడవకుండా కంప్యూటర్లో ఉంటుంది. సో అది కాబట్టి ఇంకా రాబోయే మేబీ ఒక 5 సంవత్సరం డౌన్ the line, 10 సంవత్సరం డౌన్ the line ఎవరైనా ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు చూడాలంటే అది ఎటువంటి ప్రిజర్వ్గానే ఉంటుంది, ఎటువంటి పాడవకుండా ఉంటుంది. సో అది మేజర్. అది ఒక్కసారి చేసిన తర్వాత అయితే అంటే ఇలాంటివి చిన్న చిన్న ఇష్యూస్ ఉంటాయి. అంటే ప్రతి గ్రామాల్లో సర్వే నెంబర్ మీద కొన్ని తేడాలు ఉండొచ్చు, లేదంటే ఎక్స్టెంట్ తేడాలు ఉండొచ్చు. ఇవన్నీ కూడా అది రెగ్యులర్ ప్రాసెస్లో మనం క్లియర్ చేయడానికి అవుతాయి. కానీ ఆ ఫైల్ మూవ్మెంట్ స్పీడ్ చేయడానికి కూడా, ఎందుకంటే ఇప్పుడు ఈ డాక్యుమెంట్స్ తెచ్చుకోవాలంటేనే కొంత టైం పడుతుంది, ఒక 15 రోజులు లేదంటే ఒక నెల టైం అయినా పడుతుంది. సో ఆ టైం మనం తగ్గించేయచ్చు. అలా మన ఆ టైం తగ్గించిన కొద్దిగా మన ఫైల్ మూవ్మెంట్ స్పీడ్ అవుతుంది. సో దానికోసమే ఈ ప్రయత్నం చేస్తాం. కేసెస్ ఆర్డీఓస్ దగ్గర పెండింగ్ ఉన్నాయి. అదే కాకుండా సుమోటో కరెక్షన్ జాయింట్ జేసీ గారి దగ్గర కూడా కొన్ని కేసెస్, నెంబర్ ఆఫ్ కేసెస్ ఉన్నాయి. సో దీనిలో మనం ఈ మధ్య కాలంలో 22 కొద్దిగా మెగా డ్రైవ్ పెట్టేసి ఒక 1000 పైన ఫైల్స్ క్లియర్ చేయడం జరిగింది. దానిలో సుమారు ఒక 250 దాకా అప్రూవల్ అయినాయి, కొన్ని 700 దాకా రిజెక్ట్లు అయినాయి. సో ఇంకొక 1000 కేసెస్ 22 ఉన్నాయి. అది రాబోయిన 1 or 2 మంత్స్లో క్లోజ్ చేసేస్తాము. అది కాకుండా మన దగ్గర డాటెడ్ ల్యాండ్ కూడా ఒక 7000 ఫైల్స్ ఉన్నాయి. అది కూడా రాబోయిన అంటే అన్ని ఒకే రోజైనా కాకుండా ఒక 6 నెలల్లో టార్గెట్ పెట్టుకొని మనం అది క్లోజ్ చేసేస్తాము. అది ఒక పద్ధతి, అంటే అది కలెక్టరేట్లో జరగాలి, ఎందుకంటే కలెక్టర్ గారు ఆర్డర్ ఉండాలి కాబట్టి అది మనం 6 నెలల్లో అలా టార్గెట్ పెట్టుకున్నాము. అదే కాకుండా ఇప్పుడు మేజర్గా సుమోటో కరెక్షన్స్ జిల్లాలో కొన్ని జాయింట్ కలెక్టర్ పరిధిలో ఉన్నది కాబట్టి జాయింట్ కలెక్టర్ గారు కూడా స్వయంగా ఒక్కొక్క కాన్స్టిట్యున్సీ అండ్ ఒక్కొక్క డివిజనల్ హెడ్ క్వార్టర్స్కి వెళ్ళి వాళ్ళ టీంతో వెళ్ళి అక్కడికక్కడే ఫైల్ క్లియర్ చేసినట్టు జాయింట్ కలెక్టర్ గారు కూడా మొదలు పెట్టారు. మొన్న ఒకసారి నాకు తెలిసి కళ్యాణ్ దుర్గం వైపు ఒక 50 ఫైల్స్ క్లియర్ అయినాయి. అదేవిధంగా గుండెకల్ ప్లాన్ చేసుకున్నారు. అట్లా మనం ఈ రెండు రకాల first 22 and dotted land collectorate లెవెల్లో అందరిని పిలిపించుకొని మెగా డ్రైవ్లో చేస్తాము. అదే కాకుండా సుమోటో కరెక్షన్స్ డివిజన్ స్థాయిలో జాయింట్ కలెక్టర్ గారే స్వయంగా అక్కడికి వెళ్ళి క్లియర్ చేసినట్టు ప్లాన్ చేసుకున్నాం. సార్తో కూడా మాట్లాడతాము. నాకు తెలిసి స్టేట్ లెవెల్లో కూడా అట్లీస్ట్ డిజిటైజేషన్ అనేది ఇనిషియల్ స్థాయిలో స్టార్ట్ చేయడానికి అయితే ఖచ్చితంగా అవకాశం ఉంది.
సార్, ఫైనల్గా చెప్పండి, మిమ్మల్ని రాష్ట్రంలో ఉన్న అందరి కలెక్టర్ల ముందు మిమ్మల్ని ప్రశంసించడం జరిగింది. ఆ ప్రజెంటేషన్ నచ్చింది, ఇది అందరూ ఫాలో అయితే బాగుంటుందని సీఎం గారు చెప్పారు. మీ ఫీలింగ్ ఏంటి సార్?
చాలా సంతోషం, ఎందుకంటే సార్ అయితే చాలా ఎక్స్పీరియన్స్తో ఉన్నారు. టెక్నాలజీ మీద కూడా మన సీఎం గారికి చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నాయి. So I'm really happy for that.
Records అన్నీ కూడా డిజిటలైజేషన్ చేయడం వల్ల, ఏఐని జోడించడం వల్ల స్థానికంగా అంటే గ్రౌండ్ లెవెల్లో ఉన్న ప్రజలందరికీ కూడా ఈ రికార్డుల సమస్యలు ఇవన్నీ కూడా తీరుతాయని జిల్లా కలెక్టర్ చెబుతున్నారు. దీన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నామని చెప్పి జిల్లా కలెక్టర్ ఓనాథ్ గారు మనకి తెలియజేస్తున్నారు. కెమెరామెన్ డేవిడ్తో నరేష్, వైకే న్యూస్, అనంతపురం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.